కానీ మినిమం ప్రాపర్గా నెలకు ఒక ము ఇరవై నుంచి ముప్పై వేల వరకు టార్గెట్ పెట్టుకోండి, అదే నడుస్తుంది. ఇక నెలకు ఇరవై నుంచి ముప్పై వేలు సైడ్ ఇన్కమ్. మీరు చేసే ఒక ప్రొఫెషన్ కానీ వర్క్ కానీ ఏదైనా డిస్టర్బ్ కాకుండా రోజు ఒక రెండు గంటలు టైం పెడితే మీకు ఇంత వస్తుంది, సింపుల్గా చెప్తే అయిపోతుంది. నెక్స్ట్ ఈ నా ఈ మూడు ఉంటేనే మనకు బిలీఫ్ వస్తుంది. బిలీఫ్ వచ్చినప్పుడు హోప్ వస్తుంది, హోప్ వస్తేనే స్కోప్ ఉంటుంది లైఫ్కు. లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, మనకు స్కోప్ లేకుండా ఉంటుంది. అందుకే మీరందరికీ నేను అనుకుంటారు, సార్ మీరంటే చదువుకున్నారు, డాక్టర్లు, ఆమె నేను attitude life attitude life coach trainer, నేను యాటిట్యూడ్ ఇన్ లైఫ్ కోచ్ ట్రైనర్ను, డి అడిక్షన్ సెంటర్లో నేను కౌన్సిలర్ను, నేను తాగుబోతులకు మార్చడానికి నేను ట్రైనింగ్ ఇస్తాను వాళ్ళకు. ఓకే, మీరంటే చదువుకున్నారు కదా, మాకు మాట్లాడరాదు అనుకుంటారు. ప్రతి ఒక్కరికి మీలో ప్రతి ఒక్కరికి టాలెంట్ దాగి ఉన్నది. ఆ టాలెంట్ను మీరు బయటికి తీయాలి. ఆ టాలెంట్ని మీరు కంపల్సరీ బయటికి తీయాలి. ప్రతి ఒక్కరికి భగవంతుడు అద్భుతమైన జన్మనిచ్చిండు, అద్భుతమైన టాలెంట్ ఇచ్చిండు. మీరు ఎందుకంటే నాతోని కాదు, నా వల్ల కాదు, నేను చేయలేను, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు అంటున్నావు. నేను చేస్తానని ముందుకు రా, నీకు ప్రకృతి సహకరిస్తుంది, అప్లైన్ సహకరిస్తాడు, డౌన్ లైన్ సహకరిస్తాడు, అందరు సహకరిస్తారు. కానీ నాకు రాదు, నేను చెయ్య అంటే ఎవరు చేస్తారని చేతనని ముందుకొస్తే ఎవరైనా వస్తారు మనతోని. గాంధీజీ ఉద్యమం మొదలుపెట్టేటప్పుడు నాతో రమ్మని చెప్పలే, మీరు ఇష్టమైన వాళ్ళు నాతో నడవండి అన్నాడు. అప్పుడు ఏమైంది? గాంధీజీతో నడిచిన మనకు స్వాతంత్రం వచ్చింది. అట్లనే మనకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ స్వాతంత్రం రావాలి. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ that స్వాతంత్రం అనేది that means ఈ రోజుతోని లెక్క పెట్టకుండా, రేపటి కోసం దిగులు పడకుండా, నెక్స్ట్ మంత్ కోసం ఆలోచించకుండా ఖర్చు పెడితేనే ఫైనాన్షియల్ స్టేటస్ అది. అంతేగాని ఈ డబ్బులు చూసుకుంటే కష్టపడు కాదు. ప్రతి ఒక్కరికి మీకు టాలెంట్ ఉంటుంది. ఓకే, ఈ పేపర్లో ఏం లేదు కదా, ఎంటీనే కదా, రైటింగ్ ఏం లేదు. ఏం కనబడుతుందా మీకు ఏమన్నా?
ఏం లేదు.
ఏం లేదు పేపర్లో. ఓకే, ఈ ఎంటీ పేపర్ లాగానే మీరు ఏమనుకుంటానంటే నాకు టాలెంట్ లేదు, సామర్థ్యం లేదు, చదువు లేదు, సంధ్య లేదు, మాకు బ్యాక్గ్రౌండ్ లేదు, మాకెవరు ఏం లేదు, మీకు మాట్లాడొస్తే సరిపోతుంది అంటుంది మన కంపెనీ.
ఓకే.
The <clears throat> సబ్సే బడియా business A D M S. A D M S pan India company మనది. Pan India company that means భారతదేశం అంతా చేర్చబడింది. నీకు దమ్ముంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఎంతైనా చేసుకో బిజినెస్. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో ఎక్కడైనా బిజినెస్ చేసుకో, చూసుకో, సంపాదించుకో, అంతే. ఇక్కడ ఏం లేదు. ఇక్కడ నేను నేర్చుకో, నేర్పించు, సంపాదించు. ఇక్కడ ఫస్ట్ నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ లెర్నరే. మీకు ప్లాన్ చెప్పరాకపోతే I kindly request, ఒకటికి నాలుగు సార్లు వినండి, నాలుగు సార్లు రాయండి, తప్పులు పోయినా పర్వాలేదు. మనకంటే ఎన్ ప్లాన్ చెప్పేటైనా మనమే ఎక్కువ తెలుసు, మనకే ఎక్కువ తెలుసు కదా. కాబట్టి మనమే ప్లాన్ గీయండి, కొట్టేయండి, గీయండి, కొట్టేయండి, చెప్పండి. మీరు ఫస్ట్ నేర్చుకోండి, నేర్పించండి, సంపాదించండి. మనకంటే తోపు ఎవరు లేరు. చెప్తా ఉంటేనే వస్తుంది, భయపడే అవసరం లేదు, చెప్తానే వస్తుంది. ఒకవేళ మీరు కనుక ఐడి తీసుకొని నాకు చెప్పరాదు, మాట్లాడరాదు, నాకు ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉన్నాయి కానీ వాళ్ళు ఇంటర్ పోయినారు కాదు, ఎవరిని కూడా ప్రీ జడ్జిమెంట్ చేయొద్దు. ఒకవేళ మీకు ప్లాన్ చెప్తా వస్తలేదు, మీరు ఐడి తీసుకొని కూర్చున్నారంటే సైకిల్ స్టాండ్ వేసి తొక్కినట్టే. సైకిల్ స్టాండ్ వేసి తొక్కితే పోతుందా? సైకిల్ స్టాండ్ వేసి తొక్కినట్టు అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరికి ఓన్ ప్లాన్ రావాలి. ఇది బ్రహ్మమంత్రం ఏమి లేదు. వాళ్ళకు ఎంత ఇంత అవసరం, నాకు తెలిసి ఇంత అవసరం చెప్పకండి, ఎందుకంటే వాళ్ళు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఆ చిన్న పోరడికి బాలశిక్ష మొత్తం ఒక్కసారి చెప్తే వాడు దగ్గర తిరుగుతాడు. అందుకే ఒక ఇరవై వేల వరకు ముప్పై వేల వరకు ప్లాన్ అవుట్, షార్ట్ అవుట్, ఐదు నుంచి పది నిమిషాల క్లోజ్. వాడు అనుకోవాలి, అబ్బా ఇంత సింపుల్ అనుకోవాలి. కానీ పెద్దగా అయ్యేసరికి గిట్ల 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 తిరిగి చప్పుడేగా లోపలికి పోతాడు. అందుకే ఐదు పది నిమిషాలు షార్ట్ అవుట్. నువ్వు పనిచేసే పనికి ఇరవై వేలు వస్తాయి ఓకేనా, ముప్పై వేలు వస్తాయి ఓకేనా అనాలి. ప్రతి ఒక్కరు అట్లా చెప్పినట్టయితే ప్రతి ఒక్కరికి.